నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. వివరాల్లోనికి వెళ్తే, అనంతపురం జిల్లాలోని స్త్రీ శిశు సంక్షేమ శాఖకు చెందిన ఆయా ఐసిడిఎస్ ప్రాజెక్టులలో విధులు నిర్వర్తిస్తున్న అంగన్వాడీ కార్యకర్తలకు నేటికి 75 రోజులు, అనగా 2.5 నెల అవుతున్నా నేటికి వేతనాలు పడనటువంటి స్థితి గతులు ఏర్పడ్డాయని ఆయా అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్రంలో కేవలం అనంతపురం జిల్లాలోనే ఈ సమస్య ఉన్నట్లు తెలుస్తోంది. అనంతపురం జిల్లాలోని మరి ఆ ప్రాజెక్టు డైరెక్టర్ యొక్క విధి విధానాల వల్ల మరి ఐసిడిఎస్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చినటువంటి ట్యాబులు వారు తిరిగి వెనక్కి ఇవ్వడం, 5G cell ఫోన్లు ఇవ్వాలని డిమాండ్ చేయడం, ఈ విధంగా మరి సిఐటి ఆధ్వర్యంలో చేసినటువంటి నిరసనకు మరి ఆ ఆంక్షలుగా మరి ప్రాజెక్ట్ డైరెక్టర్ గత 2.5 నెలలుగా అంగన్వాడీ కార్యకర్తలకు వేతనాలు రాకుండా నిలుపుదల చేసినటువంటి సందర్భాలు కొనసాగుతున్నాయి. మరి రేపటి రోజైనా కానీ, అంటే ఈ నెల 7వ తేదీనైనా కానీ వేతనాలు పడతాయా లేదా అనేటువంటి మీమాంసలో అంగన్వాడీ కార్యకర్తలు ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏది ఏమైనా కేంద్రాలు నడవాలి, కూరగాయలు తీసుకురావాలి, నెల నెల అద్దెలు చెల్లించాలి, తదితర అంశాలకు సంబంధించి అప్పులు చెయ్యాలా, ఏమిటి మా పరిస్థితి అని పలువురు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా అధికారులకు ఒక్క నెల వేతనాలు రాకపోతే ఇబ్బంది గురవుతారు కదా. అటువంటి సందర్భంలో 2.5 నెలలు అవుతున్నా మా బ్రతుకుల్లో చీకటి ఎందుకు అలుముకుంటుందో అని చెప్పి వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు నేటికైనా మరి ఈ సమస్యను పరిష్కరించాలని, మరి సంబంధిత ఉన్నతాధికారులు ఈ విధంగా మాపై కరుణించి రేపైనా వేతనాలు పడే విధంగా చూడాలని అంగన్వాడీ కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నారు. అంతేకాకుండా ఈ నెల 2వ తేదీన దసరా పండుగ కూడా వెళ్ళిపోయిందని, దసరా వెళ్ళినా మా దశ తిరుగుతుందా అని అంగన్వాడీ కార్యకర్తలు వేదనకు గురి అవుతున్నారు. అధికారులారా, మరి ఈ పరిస్థితిని ఎప్పుడు సుఖాంతం చేస్తారో వేచి చూడాల్సి ఉంది.